ఇంకా దాని తర్వాత this is the life. అలాగని చెప్పేసి నాగార్జున పెళ్లి చేసుకునే అంత మూడ్లో లేడు అనుకుంటా అప్పటికి. మేబీ అంటే వాళ్ళిద్దరికి చాలా మంచి రిలేషన్షిప్ ఉండేది మరి నాకు తెలిసినంత వరకు. మరి అదే రిలేషన్షిప్ అమలాతోటి వచ్చింది శివ సినిమా తర్వాత, దాని ముందు.
అండ్ ఇప్పుడు చాలామంది మాట్లాడుకుంటుంది ఏంటంటే, ఇంత ఏజ్ వచ్చినా కూడా అసలు సినిమాలు తగ్గిపోయినా ఎందుకు tabu గారు కానివ్వండి, nagma గారు కానివ్వండి పెళ్లి చేసుకోకుండా అలా ఉండిపోయారు అనేది ఒక సందేహం, పెద్ద సందేహం చాలామంది.
ఇదే మరి పర్సనల్ లైఫ్లో దూరేయడం అంటే వాళ్ళు వద్దన్నా కూడా దుప్పటి కప్పేసుకున్నా కూడా దూరేసి చెప్పడం అంటే ఇదే. వాళ్ళ వ్యక్తిగత జీవితాల గురించి ఎప్పుడు చెప్పుకోకూడదు. మరి nagma ఎందుకంటే she entered politics అనుకుంటా, సో అందుకని తను కూడా చాలా ఫేమస్లోకి అయ్యి ఇక్కడ అయ్యి తమిళనాడులో మద్రాసు కొన్ని కష్టాలు పడింది, అవన్నీ ఎందుకులేండి కానీ. సో మంజుల ఆ సర్కిల్లోకి వెళ్ళి కొంచెం విశేష సర్కిల్ అవన్నీ ఉన్నాయి, కొన్ని కొన్ని ఉన్నాయి. సో ఆ టైం అక్కడి నుంచి వెళ్ళిపోయింది బాంబే. చాలా చాలా బ్యూటిఫుల్ యాక్ట్రెస్ తను nagma, జ్యోతిక సిస్టర్. జ్యోతిక తెలివితేటలుగా ప్రవర్తించడం నేర్చుకుంది nagma దగ్గరే. అసలు ఎలా బతకాలి అని నేర్చుకుంటానే. మరి అలాగే she married now one of the good star నా సూర్య, నాకు కూడా బాగా కావాల్సిన ఉండే. సంచేత శివకుమార్ వాళ్ళు కన్జర్వేటివ్ ఫ్యామిలీ, ఆయన కూడా నేను చేసుకుంటానని చేసుకున్నాడు జ్యోతిక కాంబినేషన్లో అనమాట. So whatever it is, nagma అని నేను విన్నది ఏంటంటే నాకు సుమన్ పరిచయం చేశాడు. నాకు ఒక ప్రివ్యూ థియేటర్ దాన్ని అమ్మాయి జోక్ కూడా చేశాను. గుడ్ లక్ థియేటర్ అని ఉంటుంది, బాగుంటుంది అక్కడ మద్రాస్లో. తర్వాత మంజులు కొనుక్కున్నట్టుంది, మంజుల విజయ్ కుమార్ గారు కొనుక్కున్నట్టున్నారు. అక్కడ నా సినిమాలు అందరి సినిమాలు వేస్తారు. అయితే వినాయకుడి గుడి ఉంటుంది పక్కన, మంజులను సుమన్ను మాట్లాడుకున్నా. నేను ఏదో వెళ్ళాను అనమాట. గీత కృష్ణ she nagma అన్నాడు, హీరోయిన్ అన్నది. Name yourself as Nagna, will get more films అన్నాను. ఈడెవడరా అనుకుందేమో నేను పోయిన అలాగనేసి. అంటే ఎక్కడైనా ఎటకారం ఎక్కువ కదా మనకి. nagma అదే రైమ్లో నగ్న అని అనమాట సరదాగా. నాకు చాలా కాలం సంబంధంతో ఇది అనేవాడు అనమాట. ఏమన్నా ఎప్పుడే మర్చిపోయింది, నువ్వు అన్నది ఆ అమ్మాయికి అర్థమై ఉండదు కూడా అన్నాను. అర్థమై ఉండదు ఏమో అన్నాడు. తర్వాత నా కాఫీ బార్లో అతను పెట్టాం, మమ్మూటి గారం గుడుస్తుంటే ఇతను పెట్టాం గెస్ట్ క్యారెక్టర్ కాఫీ బార్లో. సో అతనితో మెయిన్ సినిమా తీస్తానని చెప్పి తీయలేకపోయిన కోపంతో మమ్మూటి చేయలేదు, నేను లైన్లో రావట్లేదు. అప్పుడు ఇతను పెట్టాడు మనకు కావాల్సిన వాడు సుమన్. అతను హౌస్ అరెస్ట్గా ఉన్నప్పుడు కూడా వెళ్ళాను అతను చెంగల్పేటలో మద్రాస్లో సుమన్ దగ్గరికి. అంచేత ఆ పరిచయంతో రమ్మనగానే వచ్చాడు, చేశాడు. మంచి వ్యక్తి యాక్చువల్గా, అందగాడు. సో అతను పరిచయం చేశాడు నగ్మాని. తర్వాత మరి పేపర్లో మీరు ఎలా చదువుకుంటున్నారో అలాగే నేను చదువుకుంటాం కదా, చదువుకున్న వాళ్ళు తను పాలిటిక్స్లోకి వెళ్ళింది. She good.
అమ్మాయి కిడ్ సిస్టర్ కాబట్టి Jyothika doing very well, one of the big stars wife, well settled. అంచేత అంతకంటే ఎక్కువ మరి నాకు తెలియదు ఎందుకు పెళ్లి చేసుకోలేదు అనే దానికి. రాహుల్ గాంధీ ఎందుకు చేసుకోలేదు నేను చెప్తాను ఇప్పుడు నేను. అదేవిధంగా సుశీల్ కుమార్ షిండే, ఆ అమ్మాయి వాళ్ళ అమ్మాయితో చాలా బాగుంటుంది అమ్మాయి. వీళ్ళిద్దరు maybe they're living together, whatever it is. ఏమంటే ఆ అమ్మాయి కూడా పెద్ద ఏజ్ ఏం లేదు, అమ్మాయి 40 అనుకుంటా, దానికి 50 ప్లస్. రాహుల్ గాంధీ మంచి పేరు అవుతారు. ఆ అమ్మాయి ఐస్ చాలా బాగుంటాయి. ఆ విధంగా ఎందుకు చేసుకోలేదంటే ఇప్పుడు 35 దాటే వరకు కుర్రోళ్ళకి ఎవరికి పెళ్ళి అవ్వట్లేదు. ఆ విధంగా ఇంకొకటి అడిగారు కదా, tabu వెరీ బ్యూటిఫుల్ యాక్ట్రెస్, తను మంచి హైటు, నాగార్జునతో she had an affair. అని చేత దాని తర్వాత తన సినిమా చూడాలంటే చాలా ఉన్నాయి. నిన్నే పెళ్ళాడతా కంటే ముందు మోహన్ లాల్ తోటి ఒక మంచి పాన్ ఇండియా సినిమా, అప్పుడు పాన్ ఇండియా అనేవారు కాదు కానీ ఇళయరాజా మ్యూజిక్ అనమాట, కాలాపాని అనే సినిమా చూడండి, చాలా బాగుంటుంది.
అవును,
తను మామూలుగానే మంచి హైటు, చాలా అందగత్తె, మంచి ముక్కు, చాందినీ బార్ ఒకటి, ఇటు ప్యారలల్ సినిమా చేసింది, ఇప్పుడు కూడా చేస్తుంది. ఇప్పుడు కాకపోతే పెళ్ళి అనేది వాళ్ళ యొక్క పర్సనల్ ఆ ఫ్రీడమ్ పోద్దని కూడా చేయకపోవచ్చు. ఇప్పుడు యాక్చువల్గా ఎలోన్గా ఉండి హ్యాపీగా ఉండడం అనేది బ్రహ్మాండంగా ఉండదు.
సో నచ్చిన సినిమా చేసుకోవచ్చు అన్నారు.
అక్కడ రెస్ట్రిక్షన్స్ సో ఉంటాయి, ఇవన్నీ చూసేసారు వాళ్ళు లైఫ్లో. విమెన్ ఎక్కువ ఎందుకు చూస్తారంటే తొందరగా పైకి ఎక్కేస్తారు కదా, వాళ్ళు గ్రాఫ్ తొందరగా పైకి పెరిగిపోతాం చేత ఆ ఎక్స్పీరియన్స్లో they might not like it. ఎందుకు వచ్చిన సుఖాన్ని ఉన్న ప్రాణాన్ని దుఃఖాన్ని ఎందుకు పెట్టుకోవాలి అంటారు కదా ఒక సామెత. అలాగా ఎందుకు పెట్టుకోవాలి, అది కాదు, మంచి ఉద్దేశంతో చేసుకుని ఉంటారు. ఎవరు చేసుకుంటాడు? చేసుకుని కావాలని వెళ్ళి బానిసలాగా ఉంటుందా, రెస్ట్రిక్టెడ్గా ఉంటుందా? ఎవరు అసలు tabu అసలు ఉండదు. ఫ్రమ్ హైదరాబాద్ ప్రోడక్ట్, బాంబేలో బ్రాటప్, బాగా నటించగల యాక్ట్రెస్. అంచేత ఏదో కొంతకాలం చాలా సీరియస్గా నాగార్జునతో ఉంది యాక్చువల్గాను. ఇంకా దాని తర్వాత this is the life అలాగని చెప్పేసి నాగార్జున పెళ్లి చేసుకునే అంత మూడ్లో లేడు అనుకుంటా అప్పటికి. మేబీ అంటే వాళ్ళిద్దరికి చాలా మంచి రిలేషన్షిప్ ఉండేది మరి నాకు తెలిసినంత వరకు. మరి అదే రిలేషన్షిప్ అమలాతోటి వచ్చింది శివ సినిమా తర్వాత, దాని ముందు కోదండరామరెడ్డి గారి సినిమాలో నేను ఇంట్రడ్యూస్ చేయాలి అమలాని సంకీర్తనలో. అదంతా దాంట్లో చెప్పిన తర్వాత ఎప్పుడు చెప్తాను మళ్ళీ కావాలంటే. కానీ తర్వాత మరి tabu నేను ఎందుకు చేసుకోలేదు కానీ అయ్యో అంతలా పర్సనల్ విషయం తెలియదు నాకు. బట్ she very nice, మంచి హైటు, హీరో ఇప్పటికి కూడా చాలా బాగుంటుంది తను. ఇప్పుడు I think she almost 50 అనుకుంటా. She looks very nice. ఆ క్యారెక్టర్ tabu చేస్తే బాగుంటుంది అనిపించుకునే క్యారెక్టర్లు చాలా చూస్తూ ఉంటాం మనం. తను యాక్చువల్గా చాలా మోడర్న్, కానీ ఆ అమ్మాయికి వచ్చి క్యారెక్టర్ మంచి ఫుల్ శారీ ఆ టైప్లో ఇస్తూ ఉంటారు యాక్చువల్గాను. She very good. తను చూసినప్పుడల్లా ఒక సింగర్ కావాలి గుర్తొస్తూ ఉంటుంది.
అంటే తను ముస్లిమే, సల్మా ఖాని తన సింగరు, ప్లస్ ఒక రెండు సినిమాలు యాక్ట్ చేసింది నిఖా అని. నిఖా అంటే డివోర్స్, పెళ్ళి అనుకుంటా. సో చాలా బాగుంటాయి పాటలు, వినండి ఇంటికి వెళ్ళి. నిఖా సల్మాగా ఆవిడ పేరు. నేను అస్తమాను ఇదిలో పెడతా ఉంటాను, రీల్స్లో పెడతా ఉంటాను. నాది ఏమన్నా పెట్టి ఆ అమ్మాయి పాట పెడతాను, తన యాక్ట్రెస్ కదా.
ఓకే.
నాకు అలాగా ఈ టబుని చూసినప్పుడల్లా సల్మాగా గుర్తొస్తూ ఉంటుంది. She married 4 times.
Okay.
మన పెళ్ళి చేసుకోలేదు కానీ ఇవన్నీ చూసి వద్దనుకుని ఉంటుంది. She Pakistani singer and actress Salma Khan.
Okay.
అంచేత వాళ్ళకి ఇవన్నీ చూస్తుంది కదా, పర్వీన్ బాబీ ఇవన్నీ చూసి she maybe more modesty and కొంచెం బాగా ఆలోచించగల వ్యక్తి చేసుకోరు. నిజంగా వెరీ క్లెవర్ అనుకున్న వాళ్ళు they don't marry.
Okay.
ఎందుకు వేస్ట్ అనవసరంగా, దానికి మళ్ళీ అదొక ఖర్చు, మళ్ళీ డివోర్స్ ఖర్చు. లైమ్ లైట్లో ఉండాలంటే మంచి సినిమా చేస్తే లైమ్ లైట్లో ఉంటుంది. ఈ రోజు కూడా Tabu gets good good movies. మిగతా ఇంకంతకంటే పర్సనల్గా మనం ఏం మాట్లాడతాం ఉండదు.
Okay.
I always like her, చాలా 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 బాగుంటుంది తను.
Okay.
ఇంకా దాని తర్వాత this is the life అలాగని చెప్పేసి నాగార్జున పెళ్లి చేసుకునే అంత మూడ్లో లేడు అనుకుంటా అప్పటికి. మేబీ అంటే వాళ్ళిద్దరికి చాలా మంచి రిలేషన్షిప్ ఉండేది మరి నాకు తెలిసినంత వరకు. మరి అదే రిలేషన్షిప్ అమలాతోటి వచ్చింది శివ సినిమా తర్వాత, దాని ముందు కోదండరామరెడ్డి గారి సినిమాలో నేను ఇంట్రడ్యూస్ చేయాలి అమలాని సంకీర్తనలో, అదంతా.